హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో ఎగ్ మసాలా కర్రీని కొంచెం డిఫరెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఎగ్ మసాలా కర్రీ మనకు జీరా రైస్లోకి అండ్ చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఎగ్ మసాలా గ్రేవీని మనం ఒక గరిట అలా వేడి వేడి రైస్లో వేసుకొని కలుపుకొని తిన్నాము అంటే దీని టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ ఎగ్ మసాలా కర్రీ అనేది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది పూర్తి ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేనైతే ఒక 6 ఎగ్స్ని తీసుకొని ఇలా నీట్గా ఉడికించుకొని తర్వాత వీటికి పొట్టు ఒలిచేసి వీటికి చిన్న చిన్న ఘాట్లు పెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో మనము ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం ఉడికించుకున్న ఈ ఎగ్స్ను మనం ఈ ఆయిల్లో వేసుకొని వీటిని మనం కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మనకు ఇవి కొంచెం చేతి మీద పడుతుందండి ఆయిల్. వీటిని కొంచెం మూత పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఫ్రై చేసేటప్పుడు మీరు చిటికెడు పసుపు అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదండి. అన్ని ఎగ్స్ని కూడా మనం ఇదే విధంగా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 7-8 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసి వీటిని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2-3 రెమ్మల కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తుంచి వేసుకోవాలండి. ఇలా అన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఈ ఆనియన్స్ మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఆనియన్స్ ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో ఒక 2 టమోటాలని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా మనం ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకు టమాటా పేస్ట్ ఈ విధంగా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు మనం ఒక 2-3 నిమిషాల పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి.
దీనిపైన మనం మూత పెట్టి ఫ్రై చేసుకున్నాము అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా త్వరగా మనకు ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ ఇలా సైడ్కి వచ్చేసిందంటే మనకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము మిగిలిన మసాలాలను యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలండి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోవాలండి. ఇలా జీరా పౌడర్ వేయటం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు ఈ మసాలాల్ని మనం మాడకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 2 కప్పులు వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మనం ఈ గ్రేవీని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, మనకు ఈ గ్రేవీ కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కసూరి మేతిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి మనం ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టి మరొక 2-3 నిమిషాల పాటు ఈ కర్రీని మనం బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, గ్రేవీ మనకు ఈ విధంగా థిక్గా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని ఒక నిమిషం పాటు ఈ విధంగా ఈ కర్రీ మొత్తాన్ని కలిపేసి మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనము ఇదే విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా కర్రీ మొత్తాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిపైన సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాము అంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, గ్రేవీ మనకు ఎంత థిక్గా ఎంత టెంప్టింగ్గా ఉందో, దీని టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you.